హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ ఐదుగురు మనుషులను పెట్టామండి వలేతకి. ఇక చూడండి, నలుగురు నాలుగు పక్కల పెడతాము వలేతకి. ఇంకా లేదు రొయ్య, ఏదన్నా ఒక కింటాకు వస్తుందేమో అని పెట్టాము. అయితే పేను దెబ్బ ఎక్కువ అవుతుందని పేను మందు అటాక్ చేసాము. ఆల్రెడీ పాలు కల్చర్లో కొట్టాము. అయితే అష్టనామాల వలన సరుకు పడతలేదు. ఎంతో ఉండదు, ఉంటుంది కానీ ఓ అర టన్ను టన్ను లోపు ఉంటుంది, తక్కువ వస్తుంది. అందుట్లో ఇవాళ పొదును కాబట్టి చాలా మట్టుకి, అందుకనే చాలా మట్టుకి ఇదే ఫస్ట్ ఆట్ వేసాడండి. చూడండి ఎన్ని వస్తాయి ఏంటో, పడలేదు సరిగ్గా, దానివల్ల చాలా ఇబ్బందిగా ఉంది. ఏంటంటే సరుకు పడితే రైతుకు కూడా ఆనందం. ఇంకోటి ఏంటంటే సరుకు పడితే వేసేవాళ్ళు కూడా హుషారుగా వేస్తారు, సరుకు పడకపోతే నీరసంగా వస్తుంది. అందుకనే అందరూ కొద్దిగా కరుగ్గా ఉంటారు సరుకు పడుతూ ఉంటే. ఎవరు పడ వాళ్ళదే, ఎవరో దులుపుకోవడం వాళ్ళే దులుపుకోవాలి. ఇగో చూడండి, ఆయన వేసాడు. ప్రస్తుతానికైతే ఎదరు నాగరాజు గారు వేస్తున్నారు. నాగరాజు గారు అందరూ ఒక వంతు అయితే మూడు వంతులు వేస్తారు నాగరాజు గారు. ఆయన అంత బాగా వేస్తారు వల, వల కూడా ప్లేట్ లాగా వేస్తారు. చూడండి, వల కూడా బాగా వేస్తారు. నాగేంద్ర ఫ్యాన్ షర్ట్లు అవి కట్టుకుంటూ వెళ్తున్నారు. ఇవాళ ఐదుగురిని పెట్టాం, వాళ్ళకి ఐదు వేలు ఖర్చు. ఇవి ఎంత పడతాయి ఎంతవరకు పడతాయి అన్నది లేదు, వీటితో ఫైనల్ అవ్వచ్చు. ఎందుకంటే వీటి కోసం చూసుకుంటే డెబ్బై ఎనభై లక్షల రూపాయలు తెల్లచేప రద్దు అయిపోద్ది, పోద్ది. కాబట్టి వాళ్ళతో ఆపేద్దాం అనుకుంటున్నాం. రాజుగారు కూడా ఆపేయమంటున్నారు. ఇక ఏమన్నా వస్తే కూరల కాట్లకే తప్ప మిగతా ఏంటి అన్నది కరెక్ట్గా ఉండదు. అందుకనే ఇప్పుడు మామూలుగా అందరూ ఎవరికారే చూస్తున్నాం, వేస్తున్నాం. వాటికి పది రొయ్యలు పదిహేను రొయ్యలు అలా పడుతున్నాయి. దాని గురించి ఇప్పుడు చెరువు చుట్టూ రౌండ్ వేసుకుంటూ వస్తున్నాం. ఎవరికి ఎన్ని పడుతున్నాయి ఏంటని ఐదుగురు మనుషులను పెట్టాం. ఇక చూడండి, నాగరాజు గారు వేస్తున్నారు వల. ఒక ఆట వేసినట్టున్నారు, ఫస్ట్ ఆటు లాగుతున్నారు వల. చూడండి మీరు, మీకు ఈ లొకాటిలో ఏలూరు యాభై కిలోమీటర్లు ఎవరన్నా కావాలంటే మేస్త్రి అంజిబాబు గారు ఉన్నారు. వాళ్ళకి మిడిలైనా ట్రైల్ నెట్కైనా దేనికైనా ఇలా నైట్ అయినా పగలైనా వాళ్ళు వస్తూ ఉంటారండి. దూరభారం అయితే కొద్దిగా ఎక్స్ట్రా కూలి తీసుకుంటారు, ఎందుకంటే పెట్రోల్ ఖర్చు అవి ఇవ్వాలి, దూరం నుంచి వస్తారు కాబట్టి. అందుకనే ఇలా ఎక్కడికైనా బళ్ళ మీద వచ్చేస్తారండి. మీరు చెప్తే మీకు ఏమన్నా కాంటాక్ట్లో ఉండాలంటే అంజిబాబు గారి నెంబర్ లాస్ట్లో డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూసుకోండి, ఆయన కాంటాక్ట్ చేయండి. ట్రైల్ నెట్ కానీ ఈశ్వరళ్ళు కానీ ఏ ఎలా బాగా వేస్తారు. నాగరాజు గారు అన్నారు కదా, ఈయనే నాగరాజు గారు. చూడండి బాగా వేస్తారు వాళ్ళ. కాకపోతే సరుకు పడతలేదు, కానీ పడితే నాలుగైదు వాటిల్లో టన్ను సరుకు వస్తుంది. అంత పెద్దోళ్ళు వేస్తారు, చాలా బాగా వేస్తాడు వాళ్ళు. చూడండి నాగరాజు గారు, అదిగోండి ఎన్ని రోజులు పడ్డాయి ఏంటి అడిగాను. అడిగితే ఒక పది పీసులు పడ్డాయి అంటున్నారు. అదిగోండి రొయ్యలు మెసలేస్తున్నారు. కౌంట్ అయితే నలభై కౌంట్ ఉన్నట్టున్నాయి కౌంటు. అదిగో చూడండి, రొయ్యలు అయితే పెద్దగానే ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చేపల చెరువులో రొయ్యలు సైజు అయితే లావుగా ఉంటాయి కానీ బరువు ఉండవు. ఎందుకంటే ఈ చెరువులో మాకు రోజు రోజుకి వారానికి రెండు రోజులకి డిఫరెన్స్ వస్తూనే ఉంది. ఎందుకంటే గొడ్డుపిండి, చెక్క, పసితవుడు, డిఏపి, జ్యూసు ఇవన్నీ కొడుతున్నాం కాబట్టి క్వాలిటీ బాగానే ఉంది. నలభై ఆరు కౌంట్ వస్తుంది అనుకున్నాము, అలాగే వచ్చింది. మొన్న యాభై మూడు వచ్చింది, ఇప్పుడు నలభై ఆరు వచ్చింది. కౌంట్ అయితే బాగానే ఉందండి. ఇగో చూడండి, నాగరాజు గారు వలేస్తున్నారు. అలా కట్టుకుంటే బండి వచ్చేదాకా కూడా సరుకు నరగలేదండి. ఆ మెస్ అలా కట్టుకుంటే ఆ మెస్కి వంద రూపాయలు నూట యాభై రూపాయలు తీసుకుంటారు అద్దె. మనం వేసి మళ్ళీ పట్టుకెళ్ళేదాకా పడవలు లేకపోయినా ఇబ్బంది ఏమి ఉండదు. అలా గట్టి మీద నుంచి వారంటే వేయచ్చు. చూడండి, వల చిక్కడింది, లేకపోతే వల మాత్రం అసలు పువ్వులాగా వేస్తారండి. తామర పువ్వు విస్తరాకు ఎలా ఉందో అలా పడద్దు వల, అంత బాగా వేస్తారు. ఇక చూడండి, ఇప్పుడు వేస్తారు చూడండి వల ఆయన నాగరాజు గారు. సరుకు అందరి మీద నా రెండు పడుమాటు మిడిల్లో అయితే అందరి మీద నాలుగైదు క్వింటాలు ఎక్కువ లాగుతారు. అదిగోండి చూడండి వల ఎలా వేసారు. మీకు ఎక్కడన్నా ట్రైల్ నెట్కి కానీ దేనికైనా సరే బాగా వేస్తారు. మీ కాంటాక్ట్లో ఎవరన్నా కావాలనుకుంటే ఏలూరు చుట్టుపక్కల యాభై కిలోమీటర్ల లోపు ఎవరికైనా సరే ఆయన వస్తారు. చాలా బాగా ట్రైల్ నెట్ చూపిస్తారు. గాలి ఉన్నా ఏదన్నా చేప ఎక్కడ ఉంది, ఏంటి పొజిషన్ ఏంటి, ఎలా అయితే ఎలా ఉంటుంది, బాగుంటుందని చెప్తారు. మీకు ఏదైనా బాగుంటుంది. మీకు ఐడియా కావాలంటే కాంటాక్ట్లో మీకు నెంబర్ పెడతాను అంజిబాబు గారిది. మీకు ఎవరికి కావాలన్నా సరే ఆయన కాంటాక్ట్ నెంబరు మీరు తీసుకుని కాంటాక్ట్ అవ్వచ్చు. కాకపోతే ఇక్కడ లోకల్ అయితే కొద్దిగా తక్కువ తీసుకుంటారు, కొద్దిగా దూరభారం అయితే పెట్రోల్ కట్టించి కొద్దిగా ఎక్కువ తీసుకుంటారు అమౌంట్. ఎందుకంటే చాలా దూరం రావాలి కాబట్టి వాళ్ళు మళ్ళీ రైతులందరికీ ఫస్ట్ తారీఖున వచ్చేటప్పటికి దాని ప్రకారం అందరికీ ట్రైల్ నెట్కి జనాలు చదువుకుంటూ రావాలి. ఎక్కడికి వెళ్ళే మనుషులు అక్కడికి పంపిస్తారు. ఒకసారి ఆటోమేటిక్గా మీరు అలవాటు అయితే ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతారు. ఆయనే మీకు ఆ టయానికి పురమాయించేస్తారు మనుషుల్ని. ఎవరైనా బాగా వేస్తారండి. పత్తికొండ అంకులు, అంజిబాబు గారు మేస్త్రి, వాళ్ళ అబ్బాయి లీలా గారండి, అందరూ వేస్తారు బాగా. మీకు ఎక్కడన్నా లోకటిల్లో కావాలంటే మీరు చూడండి. ఇగోండి రొయ్యలు పడ్డాయి చూడండి. ఓ చేప కూడా పడింది, అది కేజీ లోపు ఉంటుంది, తొమ్మిది వందలు వస్తుంది అనుకుంటుంది. మేము వేసి మూడో నెల నుంచి నాలుగో నెలలు దొరబడిందండి ఇప్పుడు ఇరవై తారీఖుకి. మరి అవి సైజులు బాగానే ఉన్నాయి, గ్రోత్ కూడా బాగానే ఉంది. చూడండి మరి అవి సరుకు అది అది మా వస్తే లక్ష రూపాయలు వచ్చింది, రెండు లక్షలు వచ్చింది రొయ్యకి. ఎందుకంటే క్లైమాక్స్ వచ్చేసింది, బాగానే పట్టాము మేము కూడా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు పొజిషన్ బట్టి కింటా రెండు కింటాలకి రొయ్య గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే అది రేపొద్దున్న పేను తేడా వచ్చి ఎక్కువైంది అనుకోండి, చేపలు చచ్చిపోతాయి. ఆ చేపల్లో డిసీజ్ వచ్చేది, రెడ్ డిసీజ్ ఇలాంటివి వస్తాయి. కాబట్టి ముందర అడ్వాన్సింగ్తో చూసుకుని మందులు కొట్టుకోవాలి.
కొట్టుకుంటే దానికి ఫలితం ఉంటుంది. ఇప్పటి నుంచి మేతలు కూడా బాగా స్పీడ్గా తింటే గ్రోత్ కూడా బాగా వస్తుంది చేపలకి. మూడు నెలలు దాటినా కాడి నుంచి మనం పెట్టాలి. తినే తింటానంటే ఎంతైనా పెడతామే చేపలకి, అది మాత్రం పెట్టచ్చు. కానీ ఈ రోజుల్లో ఎండాకాలంలో తక్కువ కట్టుకోవాలి. పాతి కట్టలు కడుతున్నాం అనుకోండి, ఆరు కట్టలు తగ్గించేసి కట్టండి, పంతొమ్మిది కట్టలు కట్టండి. మేతలు స్పీడ్గా తింటే పన్నెండింటిలోపు మేతలు తినేసి గట్టోర జూ ప్యాంటీన్కి అలవాటు అయితేనే చేప ఎదుగుదలలో ఉంటుంది. అది దాని గురించేనండి. ఓకే, మరి Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. మరి.